నా పేరు దేశరాజు భారతీదేవి. ఎంత కృప నీకు శ్రీకృష్ణదేవ అనే పాట కృష్ణుని పాడుతున్నా. ఎంత కృప నీకు శ్రీకృష్ణదేవా, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును. ఎంత కృప నీకు శ్రీకృష్ణదేవా, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును. నీ పాద పూజలు నీ నామ జపములు చేచున్నానే చేచున్నానే. కంట నీరు తుడువ నీవు కనబడితివిగా, కంట నీరు తుడువ నీవు కనబడితివిగా. వెంట జంట ఇంట ఉంటే ఏమి లోటు లేదురా, నా వెంట జంట ఉంటే నాకు ఏమి లోటు లేదురా. ఇంతకన్నా నేను ఏది కోరుకోనురా, ఇంతకన్నా నేను ఏది కోరుకోనురా. ఎంత కృప నీకు శ్రీకృష్ణదేవ, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును. వలువలిచ్చి వనితను కాపాడినావే, భక్తి శక్తి ఏమిటో తెలియజేసినావే. వలువలిచ్చి వనితను కాపాడినావే, భక్తి శక్తి ఏమిటో తెలియజేసినావే, భక్తి శక్తి ఏమిటో తెలియజేసినావే. నీలి నీలి ముంగుర ముద్దు ముద్దు మోముతో మళ్ళీ మళ్ళీ రావా మువ్వ గోపాల. నీలి నీలి ముంగుర ముద్దు ముద్దు మోముతో మళ్ళీ మళ్ళీ రావా మువ్వ గోపాల, మళ్ళీ మళ్ళీ రావా మువ్వ గోపాల. వెన్నెలు చిలికెడి గోపకాంతలతో అల్లరి చేసెడి అచ్యుత కృష్ణ. వెన్నెలు చిలికెడి గోపకాంతలతో అల్లరి చేసెడి అచ్యుత కృష్ణ. అమ్మ ప్రేమ పొంది నీవు ఆనందముందిన ఓ నందనందన, ఓ నందనందన. అమ్మ ప్రేమ పొంది నీవు ఆనందముందిన ఓ నందనందన, ఓ నందనందన. అంతటి భాగ్యము కొంతైన పొందితే, అంతటి భాగ్యము కొంతైన పొందితే జన్మధన్యమాయరా, జన్మధన్యమాయ, నా జన్మధన్యమాయరా, జన్మధన్యమాయరా. ఎంత కృప నీకు శ్రీకృష్ణదేవ, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును, ఏమని వర్ణింతును. చక్కనైన స్వామి చిక్కితివి నాకు, చక్కనైన స్వామి చిక్కితివి నాకు. తిక్కలన్నీ మాని చక్కగా రారా, నీ తిక్కలన్నీ మాని చక్కగా రారా, తిక్కలన్నీ మారి చక్కగా ఇంతలోనే అగుపడి అంతలోనే మాయమైతే, ఇంతలోనే అగుపడి అంతలోనే మాయమైతే ఏమనుకుందును ఏమనుకుందును నెలీల అనుకుందునా, ఏమనుకుందును నెలీల అనుకుందునా, ఏమనుకుందును. ఎంత కృప నీకు శ్రీకృష్ణదేవ, ఏమని వర్ణింతును ఏమని వర్ణింతును ఏమని వర్ణింతును ఏమని వర్ణింతును. ఎంత కృప నీకు శ్రీకృష్ణదేవా, ఏమని వర్ణింతును ఏమని వర్ణింతును నిన్నేమని వర్ణింతును.